నమస్కారం మిత్రులు, నేను మీ శేషగిరి, సృష్టి ఆస్ట్రాలజీ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి ఒక ఆసక్తికరమైన అంశం తీసుకొస్తున్నాను. జాతకంలో కుజదోషం, కుజదోషానికి పరిహారం, కుజదోషానికి విరుగుడు ఏ విధంగా ఉంటుంది అనేది నేను మీకు ఈరోజు టాపిక్లో వివరంగా చెప్తాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధుమిత్రుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అసలు కుజదోషం ఏంటి? 2, 4, 7, 8, 12వ స్థానాలలో కుజుడు కనుక ఉంటే లగ్నత్తు దాన్ని కుజదోషం కింద దీన్ని పరిగణిస్తారని అందరికీ తెలుసు. అయితే కుజదోషం వల్ల నా 18-19 ఏళ్ళ జ్యోతిష శాస్త్రంలో అనుభవంతో నేను చెప్తున్నాను. ఇవి చాలా మటుకు ఏం చేస్తుంది కుజదోషం? మనుషుల్ని, ముఖ్యంగా భార్యాభర్తల్ని విడగొట్టడం, భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించడం, ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ లోపించడం, ఇద్దరి మనోభావాలు కలవకపోవడం, ఇద్దరి మధ్యన ఏకాభిప్రాయాలు రాకపోవడం, ఇద్దరి మధ్యలో ఆగ్రహం బాగా కోపం పెరిగిపోవడం, ఇద్దరి మధ్యన ఒక బాండింగ్ లేకపోవడం, భార్యాభర్తల మధ్య బాండింగ్ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఒక ప్రేమ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఆప్యాయత లేకపోవడం, ఇవన్నిటికీ కారణం కుజదోషం. కుజదోషానికి విరుగుడు ఏంటి మిత్రులారా అంటే, కుజదోషానికి విరుగుడు కుజదోషం ఉన్నవారితో చేయడం, కుజదోషం లేని వారికి లేని వారితో చేయడం, ఇదే కుజదోషానికి మిత్రులు. ఈ కుజదోషానికి చాలామంది ఏదో పూజలు చేస్తాం, శాంతులు చేస్తాం, కానీ ఒకసారి జాతకంలో కుజదోషం ఉన్న అమ్మాయిని కుజదోషం లేని అబ్బాయితో వివాహం జరిపిస్తే దాని ఎట్టి పరిస్థితుల్లో దాని ఫలితం అనేది అనుభవించాల్సిందే. ఇది నా 18-19 ఏళ్ళ జ్యోతిష శాస్త్రంలో అనుభవంతో చెప్తున్నాను. కావున కుజదోషానికి విరుగుడు అంటే ఒకటేనండి. ఈ కుజుడు వివాహాన్ని ఆలస్యం కూడా చేస్తుంటాడు. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన సప్తమంలో, ద్వితీయంలో, చతుర్థంలో, సప్తమంలో, అష్టమంలో, 12లో కుజదోషం ఉన్నప్పుడు న్యాచురల్గా వివాహం ఆలస్యం కూడా అవుతుంది. నేను ఎన్నో జాతకాలు, ఎన్నో మ్యాచ్ మేకింగ్ చూసి ఒకరికి 4 మ్యాచెస్లో, 5 మ్యాచెస్లో ఒకటి కుజదోషం ఉంటే ఉన్నట్టు వారికి కుదురుతుంది, లేని వారికి లేని కుదురుతుంది. అంటే 10లో దాదాపుగా 10 మ్యాచ్ మేకింగ్ నా దగ్గరికి వస్తే అందులో కుదిరేవి కేవలం 60, 70, 60% కూడా కుదరడం లేదు, కేవలం 40% కుదురుతున్నాయి. నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి ఎవరికైతే వివాహం కావట్లేదో, ఏ దోషమైనా ఉండనివ్వండి, వారికి నేను ఉచితంగా జాతకం చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కుజదోషం, ఈ కాలసర్ప దోషం ఉన్న యువతి యువకులకు వివాహం కాక చాలా ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ నేను జ్యోతిషంలో ఉచితంగా ఫ్రీగా చెప్తాను. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ time of birth, place of birth, అన్నీ వాట్సాప్ చేయండి నాకు. నేను వివాహం అయ్యి ఖచ్చితంగా తేదీ చెప్తాను ఉచితంగా. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.